హాయ్ హలో నమస్తే అండి. ఈ వీడియోలో అయితే మనకి రెడీమేడ్ బ్లౌజులు అయితే తీసుకుంటుంటారు చాలామంది. కానీ అవి చాలా కొంతమందికి అయితే సెట్ అవుతాయి, కొంతమందికి చాలా వరకు సెట్ కావు అసలుకి. ఇది శారీలోనే వచ్చిన బ్లౌజ్ అనమాట. కానీ బ్యాక్ నెక్ అనేది బ్రాడ్ అంటే చాలా బ్రాడ్గా వచ్చిందండి. అసలుకి అది వేసుకోలేము, అసలు పనికిరాదు ఆ జాకెట్, పడేయాలనుకున్నారు. కానీ ఆల్ట్రేషన్ చేయాలి అన్నట్టు దీన్ని అయితే ఆల్ట్రేషన్ చేస్తున్నాను. మనకి అంత బ్రాడ్ ఉంది, మనకి ఎంత నెక్ కావాలనేది క్యాన్వాస్ పైన అయితే డ్రా చేసుకోండి. ఫస్ట్ లూజ్, మనకి లూజ్ వచ్చి 2.5 ఇంచి, నెక్ 10 ఇంచెస్ పెట్టాను నేను. మనకి అంటే ఎవరి ఆల్తి ప్రకారం వాళ్ళైతే పెట్టుకోండి. ఇప్పుడు మనము బ్లౌజ్ అనేది చూడండి చాలా డిఫరెన్స్ ఉంది కదా. అంత క్లాత్ అయితే వేరే క్లాత్ అయితే జాయిన్ చేయాలి. ఇప్పుడు మనము క్యాన్వాస్ని అయితే కట్ చేసుకోండి ఫస్ట్. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ క్లాత్ అయితే కావాలంటారో ఆ బ్లౌజ్కి ఆ క్లాత్ని అయితే పెట్టి కట్ చేసుకోండి. బ్రాడ్కి అంటే నెక్ కూడా మోడల్గానే వచ్చిందండి, ఇది బాగా వచ్చిందనమాట. నెక్ కూడా ఇది స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంది నెక్, మీరే చూస్తారు కదా చూడండి. మనం మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా తీసుకోవాలి, దీనికి కూడా లైనింగు, క్యాన్వాస్, మెయిన్ ఫ్యాబ్రిక్ మూడు కలిపి అయితే మనము స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు పైన అవుట్లైన్ అనేది ఒక స్టిచ్ వేసుకోవాలి. దీంట్లో చూపిస్తున్నాను కదా, అట్లాగే స్టిచ్ చేసుకున్నారంటే మనకి ఈ రెడీమేడ్ బ్లౌజులు అయితే కొంతమందికి అయితే సెట్ అవుతాయి, కొంతమందికి అయితే సెట్ కానే కావు అసలు. కానీ ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. చూడ్డానికైతే బ్లౌజ్ చాలా బాగుంది, కానీ అస్సలు సెట్ కాలేదు బ్లౌజ్ అనేది. చాలా డిఫరెన్స్ ఉంది, stitching కూడా అస్సలు పనికిరానట్లే ఉందన్నమాట. పక్కన పడేయాలనుకున్నారు, కానీ దీన్ని అయితే ఆల్ట్రేషన్ చేస్తున్నాను నేను. ఆల్ట్రేషన్ చేసిన తర్వాత అయితే బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. అందులో నెక్ డిజైన్ కూడా మార్చాం కాబట్టి నెక్ బాగుందన్నమాట.
ఇది బ్యాక్ హుక్స్ వచ్చింది బ్లౌజ్ అయితే. ఇలాంటి బ్లౌజులకైతే ఆల్ట్రేషన్ చేయడం కూడా కొంచెం కష్టం అవుతుంది బ్యాక్ హుక్స్ వల్ల, కానీ చూద్దాము. కానీ స్టిచ్ చేసిన తర్వాత అయితే చాలా బాగుందండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి బ్లౌజ్కి పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక డిజైన్ అనేది పెట్టుకుందాం. అది ప్లెయిన్గా ఉంది కదా, దీంట్లో సిల్వర్ వచ్చిందనమాట చెమ్కీలు. అప్పుడు మనము సిల్వర్ కలర్ ఏదైనా సరే చాలా రకాలు ఉంటాయి, దాంట్లో బుటీస్ అయినా పెట్టేసుకోవచ్చు మీరు. నేను అలా కాకుండా డోరీ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో అయితే డిజైన్ చేసేసాను అనమాట. మళ్ళీ వేరే స్టిచ్ చేసుకోవడము, కుట్టుకోవడం అవన్నీ ఎందుకు అన్నట్టు డోరీ థ్రెడ్ అయితే 5 లైన్స్ తీసుకున్నాను. దాన్నే ఒక షేప్ లాగా తిప్పేసి రౌండ్ షేప్లో అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు అవే స్టిచ్ చేసేసాను, బాగా సెట్ అయిపోయింది. దానికైతే జరీ డోరీ అనమాట, అది సిల్వర్ జరీ డోరీ. దాన్ని 5 లైన్స్ తీసుకొని అలా స్టిచ్ చేశాను. దీనికైతే మనము అవన్నీ ఎలా ఉంటుందో దానిపైన అయితే సెట్ చేసి సెక్యూర్గా పిన్ అనేది పెట్టుకొని దీనిపైన అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేస్తున్నామంటే సెట్ అయిపోతుంది. కానీ దాని కింద ఒక క్లాత్ అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి క్లాత్ని అంతా కట్ చేసి అడ్జస్ట్ చేసేస్తే స్టిచ్ చేసుకున్నారంటే మళ్ళీ పైన ఒక అవుట్లైన్ స్టిచ్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ అనేది మనకి.
మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. ఒకవేళ మీ దగ్గర.